Hi hello guys, welcome to our channel Sarala styles and vlogs. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ చెప్తాను, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్. మీరు ఆ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మొత్తం కంప్లీట్గా వినాలనుకుంటే మాత్రం వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? సో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, సో ఒక three four channels, so channels ఉన్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ ఛానల్స్ అయితే ప్రమోట్ చేయాలనుకుంటున్నాను. ఒక డైలీ ఒక three channels or five channels, ఓకేనా? సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ పెట్టండి, ఓకేనా? సో నాకు నా వీడియోస్ డైలీ ఫాలో అవుతూ, సో ఒక త్రీ డేస్ కంటిన్యూగా ఫాలో అవుతూ కామెంట్ పెట్టండి, నేను అప్పుడైతే ప్రమోట్ చేస్తాను, ఓకేనా? నాకు త్రీ డేస్ ఫాలో అవుతున్నట్టయితే నాకు అనిపిస్తుంది, మీ మెన్షన్ త్రీ డేస్ మీ నేమ్ ఛానల్ పేరు మెన్షన్ చేయండి, త్రీ డేస్ ఫాలో అవుతూ. సో నేనైతే మీ ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాను, ఓకేనా? త్రీ are five అట్లా డైలీ, ఓకేనా? అండ్ ఇంకా వీడియోలోకి వెళ్తే మాత్రం ఏంటంటే, సో మీరు ఆల్రెడీ తమ్నెల్ చూసే ఉంటారు, ఫైనల్గా నా మానిటైజేషన్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో చాలా మంది మీరు అడుగుతున్నట్టే ఇంకా మానిటైజేషన్ అయిపోలేదా, ఇంకా మానిటైజేషన్ అయిపోలేదా అని చాలా మందికి డౌట్ అవుతుంది నా ఛానల్ పైన. సో ఎందుకంటే సో నా సిచ్యుయేషన్ అనేది అలా అరైజ్ అనే అరైజ్ అయిపోయింది అనమాట. సో ఏంటంటే నేను నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నా ఛానల్ గ్రోత్ అనేది పడిపోయింది. సో ఎట్లా అంటే నేను ఫస్ట్లో వాచ్ టైం కంప్లీట్ చేసుకోవాలన్న ఇంటెన్షన్ తోటి నేను షార్ట్ వీడియోస్ పైన అసలు ఫోకస్ పెట్టలేను, అండ్ లాంగ్ వీడియోస్ కూడా అంత అసలు ఫోకస్ పెట్టలేను. ఏంటంటే అసలు నేను వీడియోస్ మొత్తం కంటిన్యూటీగా ఆప్ కంటిన్యూగా ఆపేసిన, కంటిన్యూటీ అనేది మిస్ అయిపోయింది అనమాట. సో నేను ఇట్లనే వీడియోస్ నాకు కుదిరినప్పుడే చేస్తుండే, మధ్యలో మాత్రం చాలా గ్యాప్ ఇచ్చిన. సో మీరు మాత్రం అట్లా చేయకండి. సో గ్యాప్ ఇస్తే ఏంటంటే కంటిన్యూటీ అనేది పోతుంది ఛానల్ నుంచి, అండ్ ఛానల్ గ్రోత్ కూడా పడిపోతుంది అనమాట. సో నాకైతే చాలా టైం పట్టిందనమాట. నాకు ఒక ఇప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేసి కూడా వన్ ఇయర్ కాలేదు, కాకపోతే ఒక ten months or eleven months అవుతుంది అనుకుంటా అంతనే. కాకపోతే నేను చాలా మిస్టేక్ చేశాను. అండ్ షార్ట్ వీడియోస్ అండ్ అలాగే లాంగ్ వీడియోస్, ఇంకొకటి లైవ్ స్ట్రీమ్ కూడా నేను చేస్తున్నాను. So live stream and short videos, long videos కూడా నేను సరిగా చేయలేను. గ్యాప్ ఇచ్చి కంటిన్యూటీ కంటిన్యూటీ అనేది చాలా మిస్ అయిపోయింది, చాలా గ్యాప్ ఇచ్చినాను. సో ఇంకెవరైనా మానిటైజేషన్ ఛాన్ చేసుకుని అనుకున్న వాళ్ళు, సో వాళ్ళకి నేను ఒకటే సజెషన్ చెప్తున్నాను, కంటిన్యూటీ అనేది మిస్ కాకండి, ఓకేనా? సో మీరు ఏం చేయాలనుకుంటున్నారో డైలీ చేయండి. సో అలా చేస్తే మాత్రం తొందరగా అయిపోతుంది. నేను ఈ టిప్ మాత్రం పక్కా కాన్ఫిడెన్స్గా చెప్పగలను, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి. సో నేనైతే ఇది క్లియర్ అండ్ కట్గా ఈ విషయం అయితే చెప్పగలుగుతాను. సో ఇంకొకసారి కూడా చెప్తాను, ఐదర్ మీరు షార్ట్ చేయండి, వీడియోస్ చేయండి, లైవ్ స్ట్రీమ్ చేయండి, ఏదైనా చేయండి, బట్ కంటిన్యూగా చేయండి, ఓకేనా? సో మీరు తొందరగా మీరు ఏదనుకుంటున్నారో సో తొందరగా రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుందంట. నేను ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ ఇంత గ్యాప్ ఇచ్చాను కాబట్టి సో నా ఛానల్ అయితే ఇట్లా అయింది. సో మీకు కూడా కావద్దని నేనైతే మీకైతే చెప్తున్నాను అనమాట.
అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే నా మానిటైజేషన్ ఇంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావడానికి రీజన్ ఒకటే అండి, నా సబ్స్క్రైబర్స్ చాలా మంది సపోర్ట్ చేస్తారు. ఎంత అంటే చాలా మంది ఒక యాజ్ ఏ ఫ్యామిలీ మెంబర్ లాగా. సో ఏం కాదు చేయి, మేమున్నాం, మేము తోడున్నాం, సో అందరు ఛానల్స్ అయిపోతున్నా, నువ్వు టెన్షన్ తీసుకోకు, దిగులు పడకు అని చాలా మంది, సో చాలా అంటే చాలా మంది సపోర్ట్ చేశారు. సో ప్రతి ఒక్కరూ నా సబ్స్క్రైబర్స్ చాలా సపోర్ట్ చేశారు. సో నేనైతే ఇది హార్ట్ఫుల్గా చెప్తాను, కేవలం వాళ్ళ సపోర్ట్ తోటి నా మానిటైజేషన్ అయిపోయిందని అనుకుంటాను. ఈవెన్ మీరు నమ్ముతారో నమ్మరో, నాకు మానిటైజేషన్ ఏంటంటే నా సబ్స్క్రైబర్స్ హ్యాపీ అవుతున్నారు. సో అంత ట్రబుల్ అయిందనమాట. ఏంటంటే అసలు ఎండింగ్కి వచ్చే వరకు అసలు వ్యూస్ రాకపోతుండే, వాచ్ టైం లేకపోతుండే. సో నేను దాన్ని, నాకు మధ్యలో కూడా హెల్త్ బాగాలేకుండే, సో దాన్ని అవన్నీ దాటుకుంటూ సో నేను చాలా కష్టమైంది. కాకపోతే కష్టానికి ఎప్పుడైనా ఫలితం ఉంటుంది అని అంటారు, సో అది మాత్రం నిజమే. సో నాకైతే సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much, పేరు పేరున ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి. ఏంటంటే కేవలం నా సబ్స్క్రైబర్స్ హ్యాండ్సే ఉన్నాయి ఇందులో, నా మానిటైజేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావడానికి కేవలం వాళ్ళ సపోర్ట్, ఇంకెవ్వరు సపోర్ట్ లేదు, ఓకేనా. సో చాలా మంచిగా సపోర్ట్ చేశారనమాట. నేనైతే దానికైతే ఫుల్ హ్యాపీ. ఏంటంటే సో అసలు యాక్చువల్లీ ఇట్లా కాకపోతుండే. సో నీకు ముందు వీడియోలో నేను చెప్పాను కొంచెం ముందు టాపిక్లో, ఛానల్ కంటిన్యూటీ మిస్ అయింది. సో ఇలా వాచ్ టైం కూడా చాలా ఇబ్బంది అయిందనమాట. అండ్ నేను ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను, యూట్యూబ్ ఛానల్ పెట్టంగానే అన్నీ తెలుస్తాయి అని ఏం లేదు, ఓకేనా. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తూ ఉంటారనమాట. సో వాళ్ళు చెప్తేనే కదా మనం తెలుసుకుంటాము. సో మనం ఒకటేసారి ఛానల్ పెట్టంగానే మనకు అన్నీ తెలుసు, వీళ్ళకి తెలుసు కదా అని మనం అనుకోవడం తప్పు, అండ్ వేరే వాళ్ళు అనడం కూడా తప్పే. సో చా అన్నీ తెలియదండి, ఒక్కొక్క ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ చెప్తుంటే తెలుసుకుంటూ వెళ్తాం అనమాట, అంతేనే. అండ్ ఇంకెవరికైనా ఛానల్స్ ఉంటే సో ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు తోచినంత ఇన్ఫర్మేషన్ అయితే నేను చెప్పడానికి ట్రై చేస్తాను, ఓకేనా. అండ్ ఇంకొకటి వచ్చేసి నేను చెప్పాను కదా ఛానల్ ప్రమోట్ చేస్తాను, సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా చెప్పండి, మీరు నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను, ఓకేనా. సో మీకోసం మంచి మంచి వీడియోస్ అనేవి మీ ముందుకు తెస్తాను, మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ కూడా చేస్తాను అనమాట. అండ్ కంటెంట్లో మీకు ఎలా ఎలాంటి అయినా డౌట్ ఉంటే ఏదన్నా ఉంటే కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. ఇలాగే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అండ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. అండ్ ఇంకొకసారి చెప్తున్నాను, నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. నన్ను ఇక్కడ దాకా తెచ్చిన నా సబ్స్క్రైబర్స్కి ముఖ్యంగా చాలా ధన్యవాదాలు. Thank you, thank you so much అండి ప్రతి ఒక్కరికి. అండ్ ఇంకొకటి వచ్చేసి సో నేనైతే ముందు చెప్పాను కదా ప్రమోట్ అని, సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి. And thank you for watching.